హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR Mitra. ఈత చెట్టు అనేది ఒకటి ఉందని మనందరికీ తెలుసు. ఈ చెట్టు వల్ల ఉన్న ఉపయోగాలేంటో ఎంతమందికి తెలుసు? ఈ వీడియోను పూర్తిగా చూస్తే ఈత చెట్టు వల్ల ఉన్న ఉపయోగాలు ఏమిటో పూర్తిగా మీకు తెలుస్తుంది. ఇంతవరకు ఈత చెట్టును ఒక అంటరాని వృక్షంగా, అడవి చెట్టుగా చూసేవారు అందరూ. నిజానికి ఇది అడవిలో పెరిగే చెట్టే. కానీ ఈ మధ్యకాలంలో ఈ చెట్టును అందంగా ముస్తాబు చేసి ఇళ్ల ముందర గార్డెన్స్లోను, ల్యాండ్స్కేపింగ్గాను, టౌన్షిప్స్లోను కొన్ని వేలు లక్షలు ఖర్చు చేసి వెచ్చించి అందంగా డెకరేట్ చేస్తున్నారు ఈ చెట్టుని. ఈత ఆకులతో పక్షుల్ని ఎంత అందంగా తయారు చేశారో చూడండి. అచ్చంగా నిజంగా పచ్చరంగు వేసుకున్న పావురాల్లాగా కనిపిస్తున్నాయి కదూ. ఇలా అందమైన పక్షులనే కాదు, బుట్టలుగాను పువ్వులుగాను చాలా రకాలుగా ఈ ఆకుల్ని తయారు చేస్తుంటారు. ఈత కళ్ళును తీసుకుని బ్రతికేవారు ఎందరో. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈత కళ్ళును నీరాగా ప్రోత్సహిస్తుంది. అక్కడ షాపులు పెట్టి అమ్మిస్తుంది కూడా. బాల్యంలో అయితే ఈత చెట్టు చుట్టూ తిరిగి పళ్ళు ఏరుకుని తినేవాళ్ళం. ఈ చెట్టు చూడండి, కాయలు ఎంత విరక్కాసిందో. టౌన్షిప్స్లో అందంగా అలంకరణగా ఈ ఈత చెట్టును నాటి ఒక లగ్జరీ సిగ్నల్గా ఈ చెట్టును చూస్తున్నారు. ఈత ఆకులు చాలా అందంగా కనిపిస్తాయి. కొబ్బరి ఆకులతో పోల్చుకున్నప్పుడు కొబ్బరి ఆకులు ఈనెలు పైకి ఉంటే ఈ ఈత చెట్టు ఆకులు ఈనెలు కిందకుంటాయి, అంటే తల కిందులుగా ఉంటాయి. స్విమ్మింగ్ పూల్ చుట్టూ అయితే అన్ని ఈత చెట్లే. ఈత ముళ్ళు చాలా ప్రమాదకరమైనది, అందుకే దీన్ని అడవి చెట్టుగానే చూస్తారు. అడవుల్లో అయితే చాలా ఎక్కువ చెట్లు మొలుస్తూ ఉంటాయి. అందుకే ఈ చెట్టును నివాస ప్రాంతాలకు దూరంగానే ఉంచేవారు. కానీ ఇప్పుడు చూశారు కదా, ఈ ఈత చెట్టును నర్సరీలో మొక్కలు పెంచి అందంగా ఎలాగా డెకరేట్ చేసి నివాస ప్రాంతాల్లో పెంచుతున్నారు. ఇప్పుడు ఊరి చివర కాలువ గట్ల మీద పుంతల్లోనూ పెరుగుతుంటాయి ఈ చెట్లు ఎక్కువగా. ఈ చెట్ల దగ్గర ఎక్కువ జనసంచారం ఉండదు, అందుకే పుట్టలుగా కూడా ఈ చెట్ల చుట్టూ వచ్చేస్తుంటుంది. ఆ పుట్టల్లో పాములు కూడా చేరుతూ ఉంటాయి. ఈ మధ్య అయితే రావట్లేదు, కానీ నా చిన్నతనంలో అయితే ఈత ఆకుల్ని కోసి కమ్మల్ని గంపలు అల్లేవారు. కమ్మలు చీరేసి మంచి గంపలుగా కొబ్బరికాయ మూతగా ఉపయోగించేవారు అన్నమాట ఆ కమ్మల యొక్క ఈత గంపల్ని. మన తెలుగు రాష్ట్రంలో ఈత చెట్లు గ్రామీణ జీవనశైలికి అద్దం పట్టేలా ఉంటాయి.
ఈత చెట్టుకి ఎక్కువ నీరు అవసరం ఉండదు. అందుకే మెట్ట ప్రాంతాల్లో కూడా బాగా విరివిగా వస్తూ ఉంటాయి మొక్కలు. నీటి అవసరం లేకుండానే పెద్ద చెట్టు అవుతుంది ఇవి. ఈ చెట్టు వేడి, ఎండ ఎక్కువగా ఉండే చోట బాగా పెరుగుతుంది. ఈ జాతికి చెందిన ఖర్జూరపు మొక్కలు కూడా అందుకే అరబ్ కంట్రీస్లో ఎక్కువగా ఉంటాయి. డేట్ పామ్స్గా అరబ్ కంట్రీస్లో ఖర్జూర మొక్కలు పిలుస్తారు. ఈ చెట్టుని శ్రద్ధగా పెంచి ఉపయోగించుకుంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఈత చెట్టుపై కొందరు కవితా గానం కూడా చేశారు. అది ఎలాగో నేను కొన్ని వినిపిస్తాను. ఒక్కొక్క చెట్టు ఓ వీరుడిలా, ఆకాశాన్ని తాకే ఆశల గోతుల్లా, గాలిలో ఊగే ఆ ఆకుల చప్పుడే మన హృదయ రాగానికి శృతి లయలుగా అంటారు ఒక కవి. ఎండకు నీడగా, హృదయానికి శాంతిగా, చిన్న పిల్లల ఆటలకి నిలువెత్తు కవచంగా ఈత చెట్టు నిలబడింది మాటలే లేని కవితగా. ఈత ఆకుల్ని ఇలా ఎండబెట్టి బూజుకర్ర కోసం కటింగ్ చేస్తున్నాను. పండుగలకి పబ్బాలకి ఇంటిని శుభ్రం చేసుకుంటాం కదా, అందుకోసం బూజు కర్రని ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను. బజార్లో దొరికే ప్లాస్టిక్ కర్రల కంటే ఈ కర్ర, మనం తయారు చేసుకున్న కర్ర చాలా బాగుంటుంది. ఆ సీలింగ్ చూడండి, బూజులు సాలిగూళ్ళు ఎలా పట్టేసాయో. ఇప్పుడు నేను తయారు చేసిన కర్ర ఉంది కదా, ఈ బూజు కర్రతో పైన దులుపుతుంటే మొత్తం బూజులంతా కూడా క్లీన్ అయిపోతుంది. చాలా బాగా పనిచేస్తుంది ఇది. అంటే ప్లాస్టిక్ వాటిని మనం ఉపయోగించే కంటే వీటిని ఉపయోగించుకోవడం వల్ల బాగా క్లీన్ అవుతుందన్నమాట. ఆకులకి చివర ముళ్ళు ఉంటాయి కదా, ఆ ముళ్ళు వల్ల అక్కడ ఉండేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో అది తగిలి ఆ విషం తగిలి ఆ పురుగులు కూడా చచ్చిపోతాయి. ఈ విధంగా డస్ట్ను బూజుని తీసి పడేస్తుండాలి, బయట విసిరేస్తుండాలన్నమాట. బూజులే కాదు, అప్పుడప్పుడు మనం శుభ్రం చేసేటప్పుడు తెలుస్తుంది, కందిరీగలో మట్టిని తీసుకొచ్చి అక్కడ గడ్డలాగా వాడు పుట్టలాగా పేర్చేస్తాయన్నమాట. వాటిని కూడా మనం క్లీన్ చేసేస్తూ ఉండాలి. ఈ కర్రతోటే తిరిగేసి చేసేయచ్చు. ఇలా కనీసం పండగలప్పుడైనా మన పని మనం చేసుకోవాలి. వర్కర్స్ మీద ఆధారపడే కంటే మన పని మనం శుభ్రంగా చేసుకుంటేనే ఎంతో నీట్గా వస్తుంది. నివాసం ఉండే ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉండాలి. ఆ విధంగా ఈత ఆకులు బూజుకర్రగా బాగా ఉపయోగపడుతుంది. చెట్టు చెట్టు కలగలుపు చాలా అందంగా కనిపిస్తుంటుంది. మిగతా చెట్ల ఆకుల్లా వీటి యొక్క ఆకులు త్వరగా ఎండిపోవు, రాలిపోవు. ఆ చెట్ల వంక అలా అలా చూస్తూ ఉంటే ఒక్కో చెట్టు ఓ నిలువెత్తు క్షణం. ఆ చెట్ల మధ్య నడిచే ప్రతి అడుగు జీవితం మీద నమ్మకాన్ని పెంచే ఓ ప్రయాణం. మనిషిలాగా ఈత చెట్టు కూడా వంద సంవత్సరాలు ఆయుష్ ఉందట.
ఈ వంద సంవత్సరాలు ఉన్న చెట్టును మీకు ముందు చూపిస్తాను కూడా. ఈత ఆకుల కషాయం వల్ల చాలా ఉపయోగం ఉంది. అది ఎలాగో నేను చెప్తాను. లేత ఈత ఆకుల్ని ఒక పది పన్నెండు ఆకుల్ని తీసుకోండి. మొదలు చివర కటింగ్ చేసి ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా ఒక అంగుళం అంగుళన్నర ముక్కలుగా కటింగ్ చేసి ఒక గిన్నెలో వేసుకుని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఒక లేదా ఒక గ్లాసు నీరు దాంట్లో పోసి బాగా మరిగించాలి. అలా మరిగించిన పిమ్మట దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత ఆకుల్లోని కషాయం అంతా నీటిలోనికి దిగుతుంది. అంటే బబుల్స్ వస్తున్నాయి కదా, బబుల్స్ వస్తుంటే బాగా మరిగినట్టే అర్థం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చు. గిన్నె కాలకుండా క్లాత్ తీసుకుని గిన్నె పట్టుకుని ఒక గ్లాసులోనికి వడగట్టి ఆ కషాయాన్ని ఉదయం వేళ సాయంత్రం వేళ పరగడుపున టైంలో తాగితే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తాను. వెయిట్ ఎక్కువగా ఉన్నవారు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు వెయిట్ లాస్ అవ్వడం లేదని. ఇది సేవించండి, ఇలా ఈ కషాయాన్ని తాగండి, వెయిట్ లాస్ అవడం అనేది గ్యారంటీ అనమాట. మీరు ఇలాగా ట్వంటీ వన్ డేస్ చేసినట్లయితే దాని యొక్క ఫలితం ఉంటుంది. జ్వరం తగ్గడానికి కూడా ఈ యొక్క కషాయం బాగా పనిచేస్తుంది. అలాగే ఫిట్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే, అంటే మూర్ఛ, ఇది వరకు ఈ వ్యాధి ఎక్కువగా ఉండేది, ఈ మధ్యకాలంలో కొంచెం తక్కువ స్థాయిలోనే ఉంది. ఆ ఫిట్స్ వ్యాధి కూడా ఈ ఔషధం బాగా పనిచేస్తుంది. అలాగే ఆడవారికి వచ్చే ఎస్ఎల్యు వ్యాధులు, పీసీఓడి సమస్యలు కూడా ఈ యొక్క కషాయాన్ని సేవించినట్లయితే బాగా యూజ్ అవుతుంది. నా చిన్నప్పుడు స్కూల్ సెలవులు వచ్చినప్పుడు మా మేనత్త గారు ఊరైన ఇసుకపొడి వెళ్ళేవాడిని. అక్కడ మా బావలు సత్తుపండు, బుల్లి, ఈతపళ్ళు భలే తినిపించేవారు. ఇప్పుడు కూడా నేను అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తుంటున్నా ఆ చెట్టుని. ఈ చెట్టు కనిపిస్తుంది చూడండి, దానికి వంద సంవత్సరాల వయస్సు ఉందట. ఆ చెట్టు పళ్ళు కోసి, అంటే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కిందకుండే చెట్టు గెలలు కోసేసేవాడు అనమాట. కొన్ని చెట్లనేమో రాళ్ళు ఇచ్చి కాయలు విసిరి, రాళ్ళు విసిరి కాయలు కోసేవాడు ఈ బులిబావ. అప్పుడు కోసిన గెలల్ని ఎలా మగ్గపెట్టేవాడో కూడా నేను చూపిస్తాను. అప్పుడు ఈత పళ్ళని చాలా ఇష్టంగా తినేవాళ్ళం. రక్తహీనత ఉన్నవారికి ఈతపండు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేయడానికి సహాయపడుతుంది. మలబద్ధకం లాంటి సమస్యలు కూడా దూరమవుతాయి ఈత పళ్ళు వల్ల. భూమిలో గొయ్యి తీసి పాత్ర వేసి పైన మట్టి కప్పేసినా కానీ త్వరగా పక్వానికి వచ్చేస్తాయి. లేదా రెండో పద్ధతి ఇలా చేయొచ్చు. ఒక క్లాత్కి ఈ గెలను క్లాత్ లోపల పెట్టేసి ఒక చుట్టేసి పూర్తిగా చుట్టేసి అప్పుడు ఏం చేయాలంటే ఎండుగడ్డి తీసుకుని ఆ గడ్డిలో ఈ మూటని పెట్టేసి గడ్డి కప్పేసి పైన ఏమైనా క్లాత్ అయినా వేసేసుకుంటే త్వరగా పక్వానికి వచ్చేస్తాయి. ఒక రోజు తర్వాత చూస్తే ఇలా ఉంటాయి, పూర్తిగా పక్వం రాదు. రెండు రోజులు తర్వాత చూస్తే పక్వానికి వచ్చేస్తాయి. ఈ రంగు వచ్చిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. బాగా పక్వానికి వచ్చిందన్నమాట రెండు మూడు రోజుల తర్వాత. ఇవి పళ్ళు ఉన్నాయి కదని చెప్తాను ఎక్కువ తీసేసుకోకూడదు. షుగర్ పేషెంట్లు అయితే మరీ ఎక్కువ తినకూడదు, కొంచెంగా తినాలి. ఈ రకమైన వడిలిపోయిన పళ్ళు ఉంటే తీసేసుకోవాలి. అక్కడ మీకు కనిపించేది పచ్చి ఖర్జూరపు కాయలు. ఈ ఖర్జూరపు కాయల్లో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయో ఈ ఈత పళ్ళకు అదే రకమైన పోషక విలువలు ఉన్నాయి. ఈ ఈత పళ్ళలో ఫైబర్ అధికంగా ఉంటుంది, డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. Vitamin B six, potassium, magnesium, copper వంటి పోషక విలువలు ఈ ఈత పళ్ళలో బాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అందుకే నేను డైరెక్ట్గా చెట్టును ముగ్గిన పండును కోసుకు తింటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. సహజంగా శక్తినిచ్చే గుణం ఈ ఈత పళ్ళలో ఉంటుంది. కాబట్టి గర్భవతులు కూడా ఈ పళ్ళను తినొచ్చు. లిమిట్గా తీసుకుంటేనే మంచిది. సహజంగా గ్లూకోజు, ఫ్రక్టోజు, సుక్రోజు వంటి శక్తినిచ్చే పౌష్టిక పదార్థాలు ఇందులో ఉన్నాయి. డైరెక్ట్గా చెట్టును వేలాడుతున్న గెల నుండి నోటితో అందుకుంటుంటే ఎంత ఆనందంగా ఉందంటే, వేసవి వేడి వలలో ఒంటెత్తిన నేల, ఈత చెట్టు నుంచి జారినది వెల, చల్లగా తాకే చీకటి ముత్యంలా, ఈత పండు సిరి ఊపిరిలా. బంగారు రంగులో ఉన్న ఆ పండు మృదుత్వం, నెమ్మదిగా జారే తేనె తలపించు తీపితం. ఈత పళ్ళ సిరి ఊపిరిలా రుచి ఒకవైపు, జ్ఞాపకం ఇంకోవైపు. దాదాపు యాభై క్రితం బాల్యం గురించి కూడా చెప్పేశాను నేను. ఇంకా ఈ పళ్ళ వల్ల ఉపయోగం ఏంటంటే పంటి నొప్పిని తగ్గిస్తుంది, గుండె జబ్బులు కూడా మంచిది, వాంతులను కూడా కంట్రోల్ చేస్తుంది, అలాగే జ్వరాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా నోటిలో పుండ్లు ఉన్నప్పుడు లేత ఆకుల్ని నమలటం కానీ లేదంటే కషాయంగా కానీ తీసుకున్న బాగా ఉపయోగపడుతుంది. ఇది my home ప్రాజెక్ట్లో ఉన్న త్రిదశ వారి యొక్క ల్యాండ్స్కేపింగ్. ఇది డ్రిప్ పద్ధతిలో ఇక్కడ వాటర్ని అందిస్తున్నారు ఈ చెట్లకు కూడా. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ గ్రూప్స్లో ఈ ల్యాండ్స్కేపింగ్గా ఈ ఈత చెట్లను బాగా ఉపయోగిస్తున్నారు. My home ప్రాజెక్టులోను అలాగే అపర్ణ, రమ్కి, శ్రీమిత్ర, మలేషియన్ టౌన్షిప్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో ల్యాండ్స్కేపింగ్గా ఈ ఈత చెట్లను బాగా వాడుతున్నారు. ఇవి హీటును టాలరేట్ చేస్తూ చల్లని గాలిని ఫిల్టర్ చేసి అందిస్తుంది.
కేవలం టౌన్షిప్స్లోనే కాదు, హాస్పిటల్స్లోనూ ఫంక్షన్ హాల్స్ వద్ద కూడా ఈ ఈత చెట్లను బాగా నాటుతున్నారు. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ చెట్ల మధ్య బేస్మెంట్ వద్ద కూర్చుని ఎవరికైనా ఫోటోలు తీయించుకోవాలనిపిస్తుంది. ఇవి కేవలం అలంకారానికి మాత్రమే కాకుండా ఆర్థిక, పర్యావరణ, సామాజిక స్థాయిలలో అనేక ప్రయోజనాలు కలిగిస్తున్నాయి. అందంగా ఉండే టౌన్షిప్లకు కొనుగోలుదారులు ఎక్కువగా ఇష్టపడతారు. ఈత చెట్ల ల్యాండ్ స్కేపింగ్ వల్ల ప్రాజెక్టుకు ప్రతిష్టాత్మక రూపం వస్తుంది. ఈ స్విమ్మింగ్ పూల్స్ చుట్టూ ఈత చెట్లను పెంచడం ద్వారా స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి, బొగ్గు పులుసు వాయువును అవి స్వీకరిస్తాయి. ఈ మధ్య నేను ఒక మ్యారేజ్కి వెళ్ళాను. ఆ కళ్యాణ మండపం ప్రాంగణం మొత్తం అంతా కూడా ఈత చెట్లమయమే. చూడండి, నైట్ టైం లైటింగ్ పెట్టి ఎంత అందంగా తయారు చేశారు. పగలు కూడా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది ఒక రాయల్ ఫీలింగ్ కనిపిస్తుంది ఇక్కడ. దూరం నుంచి చూస్తుంటే ఇది ఒక ల్యాండ్ మార్క్లా కనిపిస్తుంది. ఇలాంటి రాయల్ లుక్ ద్వారానే ఈ ఫంక్షన్ హాల్కు మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు అమలాపురం పట్టణంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ శంకుస్థాపనకు అప్పటి railway union minister Mamata Banerjee గారు, అప్పటి ఎంపీ గౌరవశ్రీ బాలయోగి గారు నవంబర్ పదహారు రెండు వేల సంవత్సరంలో శంకుస్థాపనకు నాటిన చెట్లు ఈ రెండు చెట్లు కూడా. ఇదేమో అమలాపురంలోని కిమ్స్ హాస్పిటల్ ముందు ప్రాంగణంలో కనిపిస్తున్న ఈత చెట్ల లైన్ చాలా వరుసగా ఉంటుంది. హాస్పిటల్ కంటే ముందు ఈ చెట్లే చాలా అందంగా కనిపిస్తాయి ఇక్కడ. హాస్పిటల్కు ఇదొక సిగ్నేచర్ ల్యాండ్ మార్క్. హాస్పిటల్ వద్ద ఇది రోడ్లకు ఇరువైపులా రాయల్ వాక్వేలా కనిపిస్తుంది. ఇలాంటి రాయల్ లుక్ ద్వారా హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లు తమ రోగాన్ని మర్చిపోయి త్వరగా కోలుకుంటారు. కొల్లు గీయని చెట్లు ఎక్కువ కాలం జీవిస్తాయి. కొల్లు గీసిన చెట్లు త్వరగా చనిపోతాయి. అదిగో చూడండి, అక్కడ రెండు చెట్లు ఎలా చనిపోయాయో. దాన్ని ఎక్కువసార్లు కొల్లు గీశారు వీటిని. ఈ మధ్యకాలంలో ఈత చెట్ల యొక్క నర్సరీలు బాగా పెంచుతున్నారు. హైదరాబాద్ సమీపంలోని షామీర్పేట్, చౌటుప్పల్, చేవెళ్ల ప్రాంతాల్లో ఈ నర్సరీలు ఉన్నాయి. అలాగే కర్నూలు, అనంతపురం, గుంటూరు ప్రాంతాల్లో కూడా ఈ ఈత చెట్ల నర్సరీలు ఉన్నాయి. తెలంగాణలో ఈ నర్సరీల నుంచి గీత కార్మికులకు మనిషికి ఐదు వందలు మొక్కలు చొప్పున అక్కడ ప్రభుత్వం ఉచితంగానే అందిస్తుంది కూడా. బేబీ ప్లాంట్స్ అయితే ఐదు వందల రూపాయలు, అదే పెద్ద ప్లాంట్స్ అయితే యాభై వేలు వరకు కూడా ప్రైసెస్ ఇక్కడ ఉన్నాయి. బాగా పెద్ద పెద్ద చెట్లను క్రేన్ల సహాయంతో ఎగుమతి చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈత వనాలు చూడండి ఎంత బాగున్నాయో. హైదరాబాద్కి సమీప ప్రాంతాల్లో ఈత తోటలు చాలా ఉన్నాయి. తమ సొంత తోటల్లో రైతు కళ్ళు తీయడం కోసం ఈ రకంగా ఈత చెట్టును కటింగ్ చేస్తాడు కమ్మలను. కళ్ళు కోసం మొదటిసారి ఇలా కటింగ్ పెట్టిన ట్రీని కుర్రు అంటారు. రెండు మూడు సార్లు కటింగ్ చేస్తే గడ్డం అంటారు. నాలుగు సార్లు ఆ పైన ఎన్నిసార్లు కటింగ్ అయినా సరే బక్క చెక్క అంటారు. ఇక్కడ చూడండి, ఈ పెద్ద అయిన కళ్ళు కోసం పొద్దుటే చెట్ల దగ్గరికి వచ్చేసాడు. చూడ్డానికి ఇది ఒక అడవిలా ఉంది. ఎంత కష్టపడి చెట్టు ఎక్కుతున్నాడో ఒకసారి పరిశీలిద్దాం. ఈ వీడియోలో మీకు అడవుల్ని చూపిస్తున్నాను, అందమైన టౌన్షిప్లను కూడా చూపించాను. గీత కార్మికులు పడే కష్టాన్ని వివరంగా మీరు ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడ్డానికి ఇదొక అడవిలా ఉన్న ప్రకృతి యొక్క జీవత్వం ఇక్కడే కనిపిస్తుంది. నాకు తెలుసుండి ఈయన జీవన చక్రం ఈత చెట్లు ఎక్కడం దిగడమే. దిగి వచ్చిన తర్వాత ఈయనతో మాట్లాడదాం. ఆ నడుకు కట్టుకున్నది బల్ల అంటారు. దానిని తాటి నారతో తయారు చేస్తారు. సైకిల్ చూపులను పైన కవరింగ్గా చేస్తారు. దీనివల్ల చెట్టును పట్టి ఉంటుంది. అది కాళ్ళకి వేసుకున్నదేమో గుది అంటారు. రెండు కాళ్లను ఆ గుదిలో బంధించి పైకి ఎగురుతారు. నిన్న కోత కోసిన రేవు నుంచి కళ్ళు కుండలోకి జారి ఉంటుంది. పైన ఈతాకులు తాటాకులతో పైన కవర్ చేశారు ఈయన, ఎందుకంటే పక్షులు ప్రొటెక్షన్ కోసం అది. ఇప్పుడు ఆ ఆకుల్ని తొలగించారు. తను కూడా పైకి డబ్బాను గళ్ళను కూడా తీసుకెళ్లారు. అంటే కుండ కుండకు కట్టిన ఉట్టిని తొలగించి ఇప్పుడు కుండలోని కళ్ళును డబ్బాలో పోసుకుంటారు ఆయన. ఇక్కడి ప్రదేశం చూడ్డానికి అడవిలా ఉన్న పక్షుల కిలకిల రాగాలు మనసును పరవశింపచేస్తుంది. రకరకాల పక్షుల కూతలు, కావు కావు అంటూ కాకి శబ్దాలు, కొక్కురోకో అంటూ కోడి కూత. చాలా బాగుంది కదా ఈ ప్రదేశం. కుండలోని కళ్ళును డబ్బాలోకి మార్చిన పిమ్మట ఆ కుండను యథాస్థానంలో పైన తగిలించేశారు. ఆ కళ్ళు డబ్బానేమో ఈ బల్ల వెనకాల ఉన్న హుక్కి తగిలించుకుంటారు. ఇప్పుడు ఆ చెట్టు పైన మొవ్వు దగ్గర కనిపిస్తున్న దాన్నే రేవు పట్టడం అంటారు, లేదా కండ్లు పెట్టడం అని కూడా అంటారు. అలా సెంటర్లో కటింగ్ పెడతారు. ఆ కటింగ్ నుంచే కళ్ళు జాలు వారుతుంది. అటు ఇటు వై ఆకారంలో తాటి ఆకును అమర్చారు. ఆ తాటి ఆకు ద్వారా కుండలోకి కళ్ళు జారుతుందన్నమాట. అక్కడ చేరిన నురుగు అంతటిని కూడా క్లీన్ చేస్తున్నారు. నిజంగా ఇది ప్రకృతి ఒడిలో నుంచి వచ్చిన గొప్ప అమృతం. ఒక అందమైన ప్రకృతి సన్నివేశం ఇది. నిజానికి కళ్ళంటే ఆల్కహాల్కు సంబంధించిందేమో అని నేను ఇంతవరకు అనుకునేవాడిని, కానీ ఇప్పుడే తెలుస్తుంది ఇది ప్రత్యక్షంగా చూడడం ద్వారా.
ఈ ఈత కళ్ళు నుంచే ఈత బెల్లం కూడా తయారు చేస్తారు. ఆ బెల్లం చాలా విలువైనది కూడా. క్లీన్ చేసిన తర్వాత ఆ కుండను మళ్ళీ ఉట్టికి తగిలించేస్తారు. కుండ పైన తాటి ఆకును కవర్ చేస్తున్నారు. కొన్ని చోట్లయితే కోతులు బాగా అల్లరి చేసి కళ్ళును తాగేస్తాయంట. కానీ మా గ్రామంలో ఇలాంటి కోతుల బాధ అయితే లేదు. ఆ తాళ్ళేసి దాన్ని బిగించేసి ఇంకా ఈయన పైన అయిపోయింది. అక్కడికి ఈ కళ్ళు తీసుకుని కిందకి దిగిపోతున్నారు. మళ్ళీ రేపు ఉదయం వచ్చి చెట్టు ఎక్కితే కళ్ళు రెడీగా ఉంటుంది.
అయితే డైలీ వస్తుందా?
అది గెల్ల పూత గీతం.
అచ్చచ్చా, గల్ల కాబట్టి అది డైలీ కళ్ళు వస్తుంది. ఇదైతే మామూలు నుంచి వస్తుంది.
మార్నింగ్ ఆకులు పెట్టి ఒకటి కుండలో పడేలా కట్టాలి.
Okay okay.
విన్నారు కదా, అంటే ఇది పోతు ఈత చెట్టు అనమాట. మాను నుంచే కళ్ళు వస్తుంది. అదే ఫీమేల్ ఈత చెట్టు అయితే గెల నుంచి కళ్ళు దిగుతుంది. ఈ ఈ ప్రక్క చెట్టు ఏమో ఆల్రెడీ అయిపోయింది, కళ్ళు గీయటం అయిపోయింది అనమాట. ఇది ఇప్పుడు రావట్లేదు ఇంకా దీన్ని. ఇది చాలా కష్టమైన పనే కదా. కళ్ళు కారే చెట్టులో జీవనాధారం ఉందని భావించి నిద్ర మరిచి తెల్లవారే లేచి ముళ్ళ మధ్య పొదలు పొదలను దాటుకుంటూ ప్రమాదకరమైన రీతిలో చెట్టు ఎక్కి కళ్ళును సేకరించే ఓ గీత కార్మికుడా, నీకు వందనం. Hats off to you. కళ్ళును త్రాగుతూ ఆనందించే ప్రతి మనిషి ఆ కళ్ళులో గీత కార్మికుడి శ్రమను, సాహసాన్ని గుర్తుంచుకుని గౌరవించాలి. ఇది ఈ కార్మికుల జీవన గాథ. ఇది వంశ పారంపర్యంగా వచ్చే ఒక జీవన కళ, ఒక సాహసం, ఒక జీవన పాఠం. నిత్యం చెట్లు ఎక్కి దిగడం వల్ల వీరికి నడుము, మోకాలి, భుజం నొప్పులు ఎక్కువగా వస్తుంటాయి. అప్పుడప్పుడు చెట్టు మీద నుంచి జారిపడే ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి కొందరికి ప్రాణాపాయం కూడా సంభవించిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ గీత కార్మికులకు ప్రభుత్వం వారు సురక్షితమైన కిట్లు సరఫరా చేస్తే బాగుంటుందని నా ఛానల్ తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా కొందరు చెట్టు వద్ద కళ్ళు తాగేస్తుంటారు. వీరితో ఒకసారి మాట్లాడదాం.
హాయ్ అండి. ఇప్పుడు మనం కళ్ళు గీసే ఈత చెట్టు దగ్గర మనం ఉన్నాం. ఆ కళ్ళు గీత కార్మికుని యొక్క వారి యొక్క వివరాలు ఏంటి, చెట్టు నుంచి కళ్ళు ఎలా వస్తుంది అనే వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. మీ పేరేటండి?
సత్యనారాయణ కుడిపూడి సత్యనారాయణ.
కుడిపూడి సత్యనారాయణ గారా? ఓకే. మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ కళ్ళు గీత?
ఇంచుమించు ముప్పై సంవత్సరాల మట్టి నుంచి చేస్తున్నాను.
ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే ఓకే. అంటే మీ వంశంలో ఇంకెవరైనా చేసేవారా?
మా నాన్నగారి కాడ నుంచి, మా తాతల కాడ నుంచి ఉందండి ఈ వృత్తి.
మీ తాతల కాడ నుంచి ఉందా? ఓకే ఓకే.
ఈ వృత్తి
ఇప్పుడు మీ వయసు ఎంత?
అరవై ఎనిమిది అండి.
అరవై ఎనిమిది. అరవై ఎనిమిది సంవత్సరాల వయసులో కూడా ఇంకా మీరు చేస్తున్నారు.
చెట్లు ఎక్కు చేస్తున్నాను
ఏ ఈ వృత్తి ఎందుకు ఇలాగ మీరు కంటిన్యూ చేస్తున్నారు?
అంటే కుల వృత్తేనండి ఇది.
కుల వృత్తి మాన మానకుండా చెయ్యాలని చెప్పని.
మానకుండా అలా లేనండి, ఓపికన్నంత సేపు.
ఓకే. ఆ! ఓకే. ఓకే. అంటే మీరు రోజు పొద్దున్న ఎన్ని గంటలకు లేస్తారు?
పొద్దున ఐదు గంటలకు ఇస్తామండి. ఐదున్నర ఆరు అయినప్పుడు చెట్టులోకి వస్తాం.
ఆహా! చెట్లోకొస్తారు. ఎన్ని చెట్లు ఇలా గీస్తారు మీరు?
ఇప్పుడు శీతాకాలం అయితే పది అలా గీతామండి, రోజుకి ఐదేసి చెట్లు చొప్పున.
ఆ!
ఇప్పుడైతే రెండేసి మూడేసి గీతాం. వానాకాలం అన్ సీజన్ ఉంటుంది కాబట్టి.
ఆహా! ఇప్పుడు అన్ సీజనా? అంటే తాగేవాళ్ళు తగ్గుతారా?
తగ్గుతారు మరి.
ఎందుకు తగ్గుతారు తాగేవాళ్ళు?
ఎండ ఉండదు కదండి, ఎండ ఉంటే బాగా సేల్ అవుతుంది మాట.
అచ్చా! ఎండుంటే బాగా ఎక్కువ కళ్ళు సేల్స్ వస్తదా?
సేల్ అవుతుందండి. అదండి.
అంటే ఎందుకని ఎండకి ఎండలో త ఆహా!
ఎండకి దాత ఉంటుంది కాబట్టి ఎక్కువ సేల్ అవుతుంది.
దాహం వేస్తావు కాబట్టి కళ్ళు తాగి దాహాన్ని తీర్చుకోండి.
ఈతగాళ్ళు మంచి కూలింగ్ అని ఉంటుంది.
అంటే దీనివల్ల ఉపయోగాలేంటి ఈత కల్లు వల్ల అసలు?
ఉపాధి ఏముందండి, మామూలు కళ్ళు సలవ చేస్తుంది.
ఆ!
అందులో కామెర్లు అయిన వాళ్ళు కూడా డైలీ తాగుతుండే ఓ రెండు లోటాల కళ్ళు, ఏ కంప్లైంట్ ఏ కంప్లైంట్ కూడా ఉండదు.
కామెర్లయినోళ్ళకా? అచ్చా! ఆహా! మరి కామెర్లు అంటే అది కామెర్లకు సంబ లివర్‌కి సంబంధించింది కదా! కామెర్లు.
అది లివర్లో ఉన్న ఇన్ఫెక్షన్.
అంటే ఇది ఇది ఆల్కహాల్ ఉంటది కదా దీంట్లో.
ఇందులో ఆల్కహాల్ పెద్ద ఉండదండి.
ఆల్కహాల్ ఉండదు. ఆల్కహాలు కామెర్లకి కొంచెం చెడ్డ కదా!
మామూలు చెట్టుని ప్రకృతి చెడ్డ ఏమి ఉండదండి.
ఆ!
ప్రకృతి నుంచి పుట్టింది కాబట్టి, ప్రకృతి కదండి, చెట్టు నుంచి వచ్చింది కాబట్టి మనకి చెడ్డ ఏమి ఉండదండి ఇది.
ఆ! దేని నుంచి పుడుతుంది? ఆ! ఆ! ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి. ఓకే. ఓకే.
అదండి ఒరిజినల్గా మనం ఆ చెట్ల కింద తాగి తాగేసి అది వెళ్ళిపోతుంటే అన్నిటికీ పనిచేస్తుంది అన్నమాట.
ఆ! ఆ! ఆహా!
అదండి. అది
అంతది ఈ కల్లుని ఇంకా వేరేమంటారా? వేరే పదం ఏమైనా ఉందా దీనికి?
కళ్ళు ఏమి ఉండదండి, ఇంక ఇదే అండి.
ఆహ్, నీర నీర అంటారు.
నీర మీర ఏదండి నీర
నీర నీర. హైదరాబాద్‌లో గవర్నమెంటే ఇది ఆ!
వాళ్ళు దా గీయింతారండి అక్కడ
గవర్నమెంటే ఇది షాపులు పెట్టింది.
తయారు చేసి. అదండి, వాళ్ళు అమ్మింటారన్నమాట.
గవర్నమెంటే షాపులు పెట్టి ఇది అమ్మిస్తుందక్కడ హైదరాబాద్‌లో. అంటే మీకు దీని మీద రోజు దాదాపు ఎంత ఆదాయం వస్తది? ఎంత అవుతది? ఒక చెట్టుకొచ్చి కల్లు ఎంతవుతది?
అంటే ఒకటి అయితే <clears throat> మూడు లీటర్లు అవుతుందండి, ఒకటి అయితే ఐదు లీటర్లు అవుతుంది.
ఆ!
లీటర్ అయితే యాభై రూపాయలు చొప్పున అమ్ముతామండి.
ఆహా! ఒక లీటరు యాభై రూపాయలకి అమ్ముతారా?
యాభై రూపాయలు చొప్పున. నాలుగు చెట్లు కోసామనుకోండి, ఇరవై లీటర్లు అయితే <clears throat> పది లీటర్లు అయినా పది ఐదులు యాభై, ఐదు వందల రూపాయలు వస్తుంది.
ఆ! రోజుకు ఐదు వందలొస్తది.
అదండి.
అంటే దాదాపు నెలకి ఎంత సంపాదిస్తారు?
పదిహేను వేలు ఇరవై వేలు దగ్గర ఉంటుంది సగటున.
నెలకి పదిహేను వేలు ఇరవై వేలు వస్తది. ఆ! అంటే ఇప్పుడు ఓన్లీ ఈత చెట్లే గీస్తారా? తాళ్ళు కూడా గీస్తారా?
తాళ్ళు ఇప్పుడు ఏం రాను, పండు తాళ్ళు ఉంటాయి కానీ అవి పెద్ద ఇదిగా గీయలేరు, ప్రతి వాళ్ళకి చేత కాదు అది.
ఆహా! అచ్చచ్చా!
పండుగలు అవుతుంది, దసరా దాకా అవుతుంది ఇప్పుడు పోతే, కానీ అందరికీ కుదరదు అది.
ఆ! ఆహా!
చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఓపికగా గీయాలి దాన్ని.
ఎక్స్‌పీరియన్స్ ఉండాలా? అంటే మీరు గీస్తుంటారా?
మానేసామండి, ఇది వరకు గీసేవాళ్ళం, ఇప్పుడు వయసు కొంచెం పెద్దదైన మనం మానేసాం.
ఆహా! ఆ! ఓకే. ఓకే.
అదండి.
ఆహా! అంటే సైడ్ ఇన్‌కమ్ ఉంటది కదా!
అదే ఉంటుంది.
తాడుగడ గీస్తేనే. ఆహా! మరిది ఈ ము మూడు వందల అరవై ఐదు రోజులు ఇది చె ఉండదు కదా! సీజన్‌లోనే కదా!
అంటే ఎప్పుడైనా ఉంటుంది ఈత చెట్టు, ఎప్పుడైనా అవుతుందండి కళ్ళు.
ఆహా! ఈత చెట్టు ఎప్పుడూ అవుతదా? ఆహా!
వానాకాలం ఎండాకాలం ఎప్పుడు కోసినా ఈత చెట్టు అవుతుందండి.
ఓకే. ఓకే. ఆ! మీరు ఈ డొంకలోంచి, దొర్లోంచి దూరి చాలా కష్టపడి పైకెక్కడం చూసాను.
<laughs>
ఇప్పుడు మీకు ఏమైనా ప్రమాదాలు జరుగుతుంటాయా?
ప్రమాదం జాగ్రత్తగా మనం కంగారు పడకుండా జాగ్రత్తగా స్లోగా ఎక్కి మన జాగ్రత్తగా మన బండి మనం చూసి అది జాగ్రత్తగా.
ఆ! హ్మ్. అంటే ఈత ముళ్ళు కూడా చాలా డేంజర్ కదా!
అప్పుడు ఏం చేద్దామంటే పదును కత్తి పెట్టి అవి కమ్మలు కోసుకుంటే వెళ్ళాలండి ఒక్కోటి ఒక్కోటి.
ఓకే. ఆహా!
ఓ ఆ చెట్టు కోసిన తర్వాత ఒక వారం రోజులు అలా ఉంచేయాలి.
ఆ!
ఉంచేసిన తర్వాత అప్పుడు దాన్ని కమ్మలు కోసండి కత్తిట్టి పదును కత్తెట్టి అప్పుడు ఉల్లి కత్తి అని ఉంటుంది పొడవగాన, అది ఎట్టి మన చెక్కాలన్నమాట.
ఆ! ఓకే. ఆహా!
చెక్కితే అప్పుడు కళ్ళు వస్తుంది ఒక వారం పది రోజులకి.
హుహు. హుహు.
అప్పుడు దాన్ని మళ్ళీ రెండు ఈతాకులు పెట్టి ఈ కొబ్బరి తాటాకులు పెట్టాను కిందని నాలుగులా పెట్టి అది కుండలో పడేలా చూడాలన్నమాట.
తాటాకులు పెడతారు. అవును. హ్మ్. ఓకే. ఓకే. అచ్చచ్చా! కిందకి వేస్ట్ అవ్వకుండా.
అది ఇష్టం కుండలో పడుతుంది.
ఆహా! ఆహా!
అప్పుడు మళ్ళీ ఇవాళ గీతండి, మధ్యాహ్నం గీసామనుకో
ఆహా! అక్కడ నురుగయ్యి బాగా ఎక్కువొస్తదా?
నురగ పెద్ద ఎప్పుడు కానీ ఉండదండి అది.
అదే నురుగు తీయడం చూసాను.
అంటే అది ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం ఉంటుంది అది మడ్డి, అది గురిజని అది వేస్తారన్నమాట పైన.
హ్మ్. హుహుహు. హుహు. ఆ లాస్ట్‌న భూమి మీద ఏసారండి కొంత ఎందుకని?
అలా దేవుడికి వేస్తారండి కొద్దిగా.
ఆహా! దేవుడికా? దేవుడికి ఫస్ట్ మొదటిది దేవుడికి కొంత వేస్తారా?
మొదటి చెట్టు కాడ కొద్దిగా వేస్తారన్నమాట. అదండి
మీకు కల్లు గీత కార్మికులకి గవర్నమెంట్ నుంచి కొంత పెన్షన్ ఫెసిలిటీ ఏదో ఉంది కాదా? మీకేమన్నా అందుతుందండి?
అంతుందండి నెల నెల.
నెల నెలా? ఆహా! ఎప్పటి నుంచి మొదలైందిది?
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రెండు వందల కానీ స్టార్టింగ్ అయింది రాష్ట్రంలో ఉండగా.
అచ్చచ్చ! ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ నుంచి రెండు నెలకి రెండు వందల రూపాయలు పెన్షన్ వచ్చేది.
రెండు వందల కానీ స్టార్ట్ అయిందండి. అప్పుడు వచ్చేదండి నాలుగు వేలు అండి.
ఇప్పుడు ఎంతొస్తుంది? నాలుగు వేలు. ఓకే. మీది అది కొంత మీకు సపోర్ట్ అవుతుంది మీ కుటుంబాలకి.
సపోర్ట్ అవుద్ది కుటుంబానికి.
Okay. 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 Thank you. ఇంకేమన్నా గవర్నమెంట్ నుంచి మీరేమన్నా పంప
అంటే మరి ఇదివరకు అంటే పన్ను కట్టించుకునేవారండి సొసైటీకి ఎంత అని.
ఆ!
మేము సంవత్సరానికి పాతికేలు ముప్పై వేలు కట్టుకోవడం పేరుడు సొసైటీ మీద.
ఓకే. ఆ!
అది ఏమైందంటే ఇప్పుడు అప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కళ్ళు గీత మరుగైపోతుందని దానివల్ల ఏం చేశారంటే ఇంకా అది వృత్తి వాళ్ళు బతకలేకపోతున్నారని ఇంకా మొత్తం పన్ను రద్దు చేసాడు.
ఆ! హుహు. పన్ను రద్దు చేసేసారు. అంటే ఎన్ని స అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పన్ను రద్దు చేశారు?
రద్దు చేస్తే ఉన్న ఓపుకున్న వాళ్ళు గీసుకోవడం అమ్ముకోవడం. అప్పుడు ఇదివరకు ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆహా! అప్పటి నుంచి ఇంక పన్ను లేదు.
పని లేదండి, ఎవరు ఓపుకున్నప్పుడు వాళ్ళు గీసుకోవడం.
ఓకే. ఓకే. తాటి చెట్టుకి కూడా అంతేనా?
అంటే ఒరిజినల్గా ఏంటంటే సొసైటీలోని లేదండి.
తా తాటి చెట్టుకి కూడా పన్ను లేదా? ఓకే. ఓకే. ఆహా!
ఏదంటే మాకు కార్డులు ఇచ్చారండి, గుర్తింపు కార్డు, ఐడి కార్డు.
ఆ! ఇచ్చారా? ఆ!
ఆ కార్డు ఉన్న వాళ్ళే గీయాలి అసలు ఒరిజినల్గా.
ఆహా! ఆహా!
ఇప్పుడు ఏంటంటే ఒకటి ఇద్దరు ఏదో తాగినా గీగినా ఏదో గీసేసుకుంటున్నారు.
ఓకే. ఓకే.
అదండి అసలు ఐడి కార్డు ఉన్నవాడే గీయాలన్నమాట అండి. ఈత ఏ తాడైనా ఈత చెట్టు అయినా అదండి అందరు గీసేస్తున్నారు.
ఆహా! ఆహా! ఇప్పుడు అందరూ గీసుకుంటున్నారు. ఆహ్, క కేసులు పెట్టడం అదేమి లేదు కదా ఇంకా?
అలాంటిది ఏం లేదండి.
ఓకే. ఓకే. సరే అయితే అండి. ఓకే. Thank you Satyanarayana గారు.
అలాగండి, నమస్తే.
నమస్తే అండి. Okay madam.
విన్నారుగా సత్యనారాయణ గారు చెప్పింది. తాతల నుంచి ఈ వృత్తిని స్వీకరించానని చెప్పేసి అని చెప్పారు. కానీ వీరి తర్వాత నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఈ వృత్తిని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. ప్రభుత్వం వారి నుంచి ప్రోత్సాహకాలు ఉంటే కొత్త వారు కూడా ఈ రంగంలో ఒకటే అవకాశం ఉంది. ఈ అమృతాన్ని రుచి చూద్దామని నేను కూడా ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. పల్లె వాసులకు శక్తినిస్తుంది ఈ కళ్ళు. శ్రమ జీవుల ఊతం ఈ కళ్ళు. దీని రుచిలో దీని విలువ అమోఘం. రాజుల కాలం నుంచి నేటి వరకు దీన్ని అమృతంగా సేవిస్తారు. పూర్వం రాజుల కాలంలో ఈత చెట్ల కోసం యుద్ధాలే జరిగినవట. ఈ కళ్ళుని కానీ కళ్ళు నుంచి వచ్చిన బెల్లాన్ని కానీ సేవించడం ద్వారా రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందట. హెచ్ఐవి, మస్కులర్ డిసీజ్ లాంటి వ్యాధులను కూడా తగ్గిస్తుందట ఈ కళ్ళు.
ఇది ప్రకృత ప్రేరిత పానీయం. ఇది ఒక సాంస్కృతిక వారసత్వం. దీని రుచి దేనికి సాటి రాదు. దేవతలు సేవించిన సురాపానం కూడా ఇదే. మా పూర్వీకులు కూడా ఈ గీత కార్మిక వృత్తినే చేసేవారట. తెల్లగా, చల్లగా, తియ్యగా ఉంటుంది ఈ పానీయం. ఎఫ్ఎస్ఎస్ఏఐ అనుమతి పొందినది ఈ పానీయం. ఆల్కహాల్ లేని ఆరోగ్య పానీయం ఇది. విటమిన్ సి, పొటాషియం, ఐరన్ వంటి పోషకాలు, ఇమ్యూనిటీ పెంపు, రక్తహీనత నివారణ మొదలైన లాభాలు ఉన్నాయి ఈ పానీయం వల్ల. ఇది ఫార్మేట్ కాకుండా ఉన్నప్పుడు మాత్రమే త్రాగాలి. పదిహేను రోగాలకు ఔషధమట ఈ కళ్ళు. ఈత చెట్టు మానవునికి ప్రకృతి ప్రసాదం. నా ఛానల్ పేరు INR Mithra Telugu. మరిన్ని మంచి వీడియోల కోసం ఎదురు చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.